Good morning. ఇదిగోండి పుంటికూర చట్నీ వేయబోతున్నాను. పుంటికూర తెంపిన తెంపి నీళ్ళల్లో వేసుకున్న కడగడానికి. కొత్తిమీర పుదీనా కూడా తీసుకున్న, కరివేపాకు కూడా అందులోనే వేసాను కడగడానికి. ఇక నువ్వులు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి తీసుకున్న. వీటిని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. బాండి పెట్టినాను కదా, దాంట్లో ఆయిల్ అయితే వేసేసిన. ఇదిగోండి నువ్వులు, ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకుందాము. చూడండి కాలుతున్నాయి కదా, దాంట్లోనే మనము ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. ఇదిగోండి ఎల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెము చిటపటలాడిన తర్వాత మనము పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. చూడండి నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు కాలినాయి కదా, దాంట్లోనే మనం పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుందాం. మిరపకాయలు అయితే గోలినాయి కదా, దాంట్లోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసిన. ఇగో పసుపు వేస్తున్నా. పసుపు వేసుకొని మనము ఆకుకూర కూడా వేసుకుందాము. ఇగో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసిన. దీంట్లోనే మనము పుంటికూర వేసుకుందాం. ఇదిగోండి వాటర్లో నుంచి తీసి వాటర్లో ఇట్లా మంచిగా నీట్గా కడుక్కొని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మొత్తం ఆకుకూర వేసేసుకున్నాము. ఫ్రెండ్స్ ఆకు మొత్తం వేసిన తర్వాత ఎంత అయిందో, ఇది ఇంకా కొంచెం మగ్గాలి. దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. చూడండి చట్నీకి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. దొడ్డుప్పు మంచిది హెల్త్కి, దొడ్డుప్పు తినండి. ఇదిగోండి సాల్ట్ కూడా వేసాను కదా, కొంచెం మగ్గనిద్దాం. ఫ్రెండ్స్ మగ్గిపోయింది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిచ్చి మనము మిక్సీ వేసుకుందాం. చట్నీ రెడీ అయినట్టే. చూడండి ఫ్రెండ్స్, పుంటికూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి, వేడి వేడి అన్నంలో బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది. నేను చేసినట్టు కూడా ఒకసారి ట్రై చేయండి friends. Like, share, subscribe. Bye friends.